జనవరి పదమూడు సోమవారం భోగి. జనవరి పద్నాలుగు మంగళవారం మకర సంక్రాంతి. జనవరి పదిహేను బుధవారము కనుమ. జనవరి ఇరవై ఆరు ఆదివారం రిపబ్లిక్ డే. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి. మార్చి పద్నాలుగు శుక్రవారం హోలీ. మార్చి ముప్పై ఆదివారము ఉగాది. మార్చి ముప్పై ఒకటి సోమవారము రంజాన్. ఏప్రిల్ ఐదు శనివారము బాబు జగ్జీవన్ రామ్ జయంతి. ఏప్రిల్ ఆరు ఆదివారం శ్రీరామనవమి. ఏప్రిల్ పద్నాలుగు సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవారం గుడ్ ఫ్రైడే. జూన్ ఏడు శనివారం బక్రీద్. జూలై ఆరు ఆదివారం మొహరం. ఆగస్టు ఎనిమిది శుక్రవారం వరలక్ష్మి వ్రతం. ఆగస్టు పదిహేను శుక్రవారం స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు పదహారు శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి. సెప్టెంబర్ ఐదు శుక్రవారం మిలాద్ నబీ. సెప్టెంబర్ ముప్పై మంగళవారము దుర్గాష్టమి. అక్టోబర్ రెండు గురువారము విజయదశమి మరియు మహాత్మా గాంధీ జయంతి. అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి. డిసెంబర్ ఇరవై ఐదు గురువారం క్రిస్మస్.